Hello beautiful people, welcome to another vlog. ఈరోజైతే ఈవినింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ముందు రోజు వ్లాగ్లో బిగ్ బాస్కెట్లో గ్రాసరీ అయితే ఆర్డర్ చేశానని చెప్పాను కదా, ఆ గ్రాసరీ అయితే వచ్చింది. ఇదంతా ముందైతే సర్దుకోవాలి. ఫస్ట్ అయితే ఏమొచ్చాయా రాలేదా అని చూసుకొని ఇంట్లో అయితే పెట్టించేసుకున్నాము. ఈ మంత్ రైస్ బ్యాగ్ కూడా అవసరమై ఉంది, సో రైస్ బ్యాగ్ కూడా వేయించుకున్నాం అనమాట. ఆల్టర్నేటివ్ మంత్స్ లేకపోతే 2 మంత్స్కి ఒకసారి అట్లా పడుతుంది రైస్ బ్యాగ్. ఇంకా ఇవన్నీ ఏమున్నాయి లేవు చూసుకుని చక్కగా రీఫిల్ చేసుకోవాలి. ముందుగా అయితే పెద్ద పెద్ద వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసేసుకుంటున్నాను. ఏవైతే ఖాళీ అయిపోయినాయో డబ్బాలు తొందరగా రీఫిల్ చేయాలి అనుకున్నవన్నీ ఫిల్ చేసేస్తున్నాను. యాక్చువల్గా ఫస్ట్ నుంచి 10th లోపే తెప్పిస్తాను ఎవ్రీ మంత్. ఈసారి ఏంటంటే కొంచెం ఎక్కువ రోజులు వచ్చాయో లేకపోతే నేను లాస్ట్ మంత్ ఎక్కువ తెప్పించానో తెలియలేదు. సో దగ్గర దగ్గర 15th వరకు వచ్చేసినాయి అని చెప్పాలి. సరే కదా అని చెప్పి మళ్ళీ ఇప్పుడు తెప్పిస్తే నెక్స్ట్ మంత్ వరలక్ష్మి వ్రతం ఉంది కదా, శ్రావణ మాసం స్టార్ట్ అయ్యేటప్పుడు ఒకసారి మధ్యలోకి ఒకసారి తెప్పిస్తే ఇంకా సరిపోతుంది అన్నట్టుగా ఇవన్నీ నేనైతే తెప్పించేశాను. నేను ఎప్పుడూ బిగ్ బాస్కెట్లోనే తెప్పించుకుంటానండి. అంటే నా పెళ్ళైన దగ్గర నుంచి వెళ్ళి తెచ్చేది చాలా తక్కువ, షాప్స్కి వెళ్ళి తెచ్చేది చాలా వరకు నేను ఆన్లైన్లోనే తెప్పించుకుంటాను. చాలామంది అనుకోవచ్చు చాలా ఖర్చు కదా ఆన్లైన్లో తెప్పించుకుంటే చాలా ఎక్కువ డబ్బులు ఉంటాయి కదా అని. అలా ఏముండదు, మనం ప్లాన్ చేసుకుంటే ఆన్లైన్లో కూడా మనకు ఆఫ్లైన్లో ఎలా అయితే ఆఫర్లు అవన్నీ మనకి అప్లికబుల్ అవుతాయో అలాగే మనం చేసుకొని తీసుకోవచ్చు. ఒక్కో వెబ్సైట్లో ఒక్కో రకంగా ఉంటాయండి. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో దానిలో తెప్పించుకుంటారు కదా. నేనైతే బిగ్ బాస్కెట్ హోల్ గ్రాసరీకి ఎప్పుడైనా ఏదైనా 1-2 తక్కువైనాయి అంటే స్విగ్గీ ఇన్స్టామార్ట్ అనమాట. సో ఫ్రూట్స్కి వాటికి కూడా ఇన్స్టామార్ట్లోనే పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే దోశకి పిండికైతే పోసుకున్నాను. ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసెస్ బియ్యం వేస్తాను నేను, సేమ్ అలాగే. ఇంకా అందులో అటుకులు మెంతులు అలాంటివి ఏమీ వేయను. 1:2 ఒక గ్లాస్ మినపప్పుకి అంటే హోల్ మనకి గుండ్లు అంటారు కదా వాటికి 2 గ్లాసులు బియ్యం. శ్రీకర్ ఈవినింగ్ పడుకుని లేచి ఆడుతున్నాడు. ఇంకా సడన్గా పొద్దునుంచి చల్లగానే ఉంది, సడన్గా అయితే వర్షం అయితే స్టార్ట్ అయింది. భలే ఉంది, అంటే ఫాగీ ఫాగీగా అయిపోయింది. ఈ మా ఇంటి దగ్గరికి బిల్డింగ్స్ కనిపిస్తాయి కదా, అవన్నీ కనిపించకుండా అలా అయిపోయిందనమాట. వచ్చి బాల్కనీలో అయితే కూర్చుని పోయాము చాలాసేపు. భలే చల్లగా చల్లగాలి మన ఒంటికి తాగుతూ భలే బాగుంది. ఇలా ఉన్నప్పుడు చాలా బాగుంటుంది అనమాట, మనసుకు చాలా ఆహ్లాదంగా ఉంటుంది.
శ్రీ, చెడు వినొద్దు, చెడు చూడొద్దు, చెడు చేయొద్దు.
నాకు వర్షం ఎప్పుడు ఇష్టము. కాకపోతే ఇక్కడ 2 క్లాజులు ఉన్నాయి. ఏంటి అంటే ఒకటి మన ఆరోగ్యం చెడిపోనంత వరకు, రెండోది మన పనులకి ఆటంకం కలగనంత వరకు వర్షం అంటే ఇష్టం, ఇట్లా చూసి ఎంజాయ్ చేయడం. బట్ మనకి ఏదైనా పని ఉన్నప్పుడు, ఫంక్షన్ ఉన్నప్పుడు, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినప్పుడు, లేకపోతే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు వర్షం వస్తే అబ్బా వర్షమా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇలాంటప్పుడు మనం ఖాళీగా ఉన్నప్పుడు వర్షం కోసం వెయిట్ చేసి వర్షం పడితే మాత్రం అది చాలా హ్యాపీనెస్ వస్తుంది. అలాగే చాలా అంటే బాగుంటుంది కదా ఈవినింగ్ టైమ్స్ అట్లా వర్షం పడితే అన్న ఫీలింగ్ ఉంటుంది. నేనైతే బాల్కనీకి అతుక్కుపోయాను. ఆ వ్యూ, వర్షం, ఆ ఫాగీ, అంతా చాలా అంటే చాలా బాగుంది. మీకు కూడా అందరికీ వర్షం పడిందా? హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ మ్యాక్సిమం పడిందన్నారు. ఇంకా మ్యాచ్ వస్తుంది, మ్యాచ్ అయితే చూస్తున్నాము. ఇది నార్మల్ T20 series అనమాట, Bangladesh versus India last match జరుగుతుంది ఇవాళ. ఇంకేమైనా స్నాక్స్ కావాలి కదా వర్షం పడుతుంటే, సో అందుకని ఇంట్లో ఆల్రెడీ స్వీట్ కార్న్ ఉంటే ఆ స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేయడానికి ఇక్కడ పెట్టేశాను. బాయిల్ అవుతూ ఉంది. సో వాటర్లో వేసేసి కొంచెం అంత సాల్ట్ వేసేసాను. చూస్తున్నాను అయిందా లేదా అని, మ్యాక్సిమం అయిపోయిందనమాట. ఇంకా తినేయటమే. ఇక్కడ ఏంటి అంటే ఈ చిన్న కుక్కర్ గురించి చాలామంది అడిగారు. ఇది బజాజ్ నుంచి అండి. ఇది నేను తీసుకుని 2 years అవుతుంది. మా శ్రీ ఒక్కడికే ఎప్పుడైనా రైస్ పెట్టాలి అంటే తొందరగా పెట్టేయచ్చు, వేడిగా తను తినడానికి ఉంటుంది అని చెప్పి నేను ఇది కొన్నాను. ఇప్పుడు ఏంటంటే తనకి స్కూల్కి లంచ్ బాక్స్ ఇవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చూసారు కదా, బజాజ్ మెజెస్టీ RCX1. ఇది నేను అమెజాన్లోనే తీసుకున్నానండి. చాలా క్యాజువల్ పర్చేజ్. మీ అందరికీ ఇంత నచ్చుతుందని నేను అనుకోలేదు. మొన్న రాధా గారు మా ఇంటికి వచ్చినప్పుడు కూడా చాలా బాగుంది పల్లవి అని చెప్పారు. దీని లింక్ ఇవ్వమని నన్ను చాలామంది అడిగారండి. ఇది ఇక్కడ నీకు ఒక కప్ చూపిస్తున్నాను కదా, ఇది 125 ml అండి. ఆ రైస్ అయితే ఇది ఉడికేస్తుంది ఇందులో. నేనైతే అంతకన్నా తక్కువ గ్లాస్తోనే రోజు శ్రీకి పెడతాను. దీనికి ఒక గ్లాస్ లిడ్ కూడా వచ్చింది. దీని లింక్ అయితే చాలామంది అడిగారండి. కాకపోతే అమెజాన్లో ఇప్పుడు అన్అవైలబుల్ అని వస్తుంది. నేను అది బ్యాక్ స్టాక్ అయినా లేకపోతే ఆఫ్లైన్లో నేను ఎక్కడైనా చూసినా కూడా నేనైతే మీకు ఆ లింక్ కానీ లేకపోతే ఆఫ్లైన్లో ఎక్కడ చూశాను అనేది నేను మీకు చెప్తాను. వేరే వెబ్సైట్లో కూడా చూస్తున్నాను నేను, ఉంటే కనుక మీకు ఖచ్చితంగా నేను అప్డేట్ చేస్తాను. ఇది కుక్కర్ విషయం అయితే. ఇంకా ఇంత చల్లగా ఉన్నప్పుడు కాఫీ పడకపోతే ఎలాగా, బాడీ చాలా కష్టం. సో నేనైతే కాఫీ తెచ్చుకుని బాల్కనీలో ఎక్కడ కూర్చుని చక్కగా తాగేస్తున్నాను. కాఫీ తాగుతుంటే గుర్తొచ్చింది, ఒక కామెంట్ వచ్చింది, మీకు కప్స్ మగ్స్ అంటే ఇష్టమని చెప్పారు కదా లాస్ట్ వ్లాగ్లో, కలెక్షన్ చేయండి అని. యాక్చువల్గా నా దగ్గర చాలా కలెక్షన్ ఉండేది, నాకు అదంతా పోగు చేయడం చాలా ఇష్టంగా ఉండేది. కానీ హైదరాబాద్ వచ్చిన తర్వాత బ్యాక్ టు బ్యాక్ ఈ ఇల్లులు మారటం వల్ల చాలా వరకు ఇరిగిపోయినాయి, ట్రావెల్ చేస్తున్నప్పుడు, ఇల్లు మారుతున్నప్పుడు అలాగా. ఇప్పుడైతే కొంచెం కలెక్షన్ ఉంది. నేను మోడల్కి ఒకటైతే చూపిస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ అనమాట. నా దగ్గర ఉంటే 6, 4, 2 ఇలా ఉంటాయి మోడల్కి. ఇవి వచ్చేసి 4 ఉన్నాయి నా దగ్గర. తర్వాత ఇది ఒక్కటే ఉందన్నమాట. మా ఫ్రెండ్ జ్యోతి శ్రీకర్కి కృష్ణాష్టమికి ఎప్పుడు పంపించింది, ఒకసారి గిఫ్ట్ ఇచ్చింది. సో యూజువల్గా శ్రీకర్ని అందరూ శ్రీబాబు అంటారు మా ఇంట్లో. సో దానికోసం శ్రీబాబు అని రాపిచ్చింది. తను కూడా శ్రీబాబు అంటదనమాట, అందుకని చెప్పి శ్రీబాబు అని రాయించి పంపించింది. ఇది వాడికైతే చాలా బాగా నచ్చింది. ఒక్కసారి మాత్రం వాడే పాలు తాగాడు, తర్వాత దాచేసే అమ్మ అని చెప్పి దాచేసుకున్నాడు. ఇంకా ఇదైతే నా ఫేవరెట్ వన్. ఇందులో చాలా వరకు కలెక్షన్ నేను కలకత్తా నుంచి వచ్చేసేటప్పుడు గుర్తుగా తెచ్చుకున్నానండి. ఇంకా చాలా మాకు స్పాయిల్ అయిపోయాయి. ఇప్పుడు మేము హైదరాబాద్ వచ్చాక 3 హౌసెస్ మారాము. అవి ఆ మారుతున్నప్పుడు అట్లాగా షిఫ్టింగ్ అప్పుడు చాలా పగిలిపోయాయి. నేను మళ్ళీ కలెక్షన్ అంతా పోగు చేయాలి. కంపారిటివ్లీ కోల్కతా హైదరాబాద్తో పోలిస్తే హైదరాబాద్లో కొంచెం ప్రైసీ ఉన్నాయి కప్స్ మగ్స్. ఇది ఒక సిరమిక్ కప్ అనమాట. అక్కడ టీ అంతా తాగుతారు ఇందులో, వెస్ట్ బెంగాల్లో సిరమిక్తో చేసింది. సో ఇది కూడా అక్కడి నుంచే తెచ్చుకున్నాను. ఇది ఫాదర్స్ డేకి నాకు గుర్తున్నంత వరకు ఐజీపీలో చేయించినట్టున్నాను. ఇది అంజన్ ఆఫీస్కి వెళ్తే ఆఫీస్లో కాఫీ తాగడానికి ఉంటుంది అని చెప్పి సిరామిక్ది మంచి గట్టిగా ప్లాన్ చేసి ఒక ఫాదర్స్ డేకి అయితే కొన్నాము. బట్ అప్పటి నుంచి అంజన్కి వర్క్ ఫ్రమ్ హోమే ఉంది. సో ఈ కప్ కూడా ఇంట్లో ఉండిపోయిందనమాట. అది దీని స్టోరీ. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లాక్ కప్స్, ఇవి 6 ఉన్నాయి నా దగ్గర. యాక్చువల్గా ఇది టీ అనమాట. ఇవి నేను హైదరాబాద్లోనే కొన్నాను. సమ్మక్క సారక్క జాతరకు వెళ్ళినప్పుడు అక్కడ కొన్నాను. నాకు బ్లాక్ అంటే చాలా ఇష్టము. సో దానికోసం ఇది కొంచెం యూనిక్గా అనిపించింది, ఇట్లా 2 ఫింగర్స్ పెట్టుకోవడానికి అట్లాగా ఇది ఇక్కడే కొన్నాను. ఇవి మాత్రం 6 సెట్ ఉన్నాయి. తర్వాత ఇది కూడా నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇవి కాఫీ మగ్స్ అనమాట. 6 ఉంటాయి, 120 ml అట్లా పడతాయి అనుకుంటాను. సో మా కజిన్స్ అందరం కాఫీ తాగుతాం మంచి ఇంట్రెస్ట్గా. సో అందరూ వచ్చినప్పుడు తాగడానికి ఉంటుంది అని చెప్పి ఒకే రకం కప్పులు ఉండాలి అని చెప్పి ఒక 6 తీసుకున్నాను. ఇవి మేము రెగ్యులర్గా కూడా నేను అంజని యూజ్ చేస్తున్నాం ఇప్పుడు ఒక 2 కప్స్. నెక్స్ట్ వచ్చేసి ఈ ట్రాన్స్పరెంట్ కప్స్ అనమాట. ఇవి టీ మగ్స్. ఇవి కూడా నా దగ్గర 6 ఉన్నాయి. ఇంకా నా దగ్గర ట్రాన్స్పరెంట్ ఐకియా నుంచి చాలా ఉన్నాయి. అవన్నీ అందరికీ తెలిసే ఉంటాయని నేను చూపించట్లేదు. సో ఇది కూడా నేను డీమార్ట్లో ఏలూరులో తీసుకున్నట్టున్నాను, గుర్తులేదు సరిగ్గా నాకు. ఇంకా ఇప్పుడు చూపించేది ఇది సాసర్ కప్ సెట్ అనమాట. ఇది నేను కలకత్తాలోనే తీసుకున్నాను అక్కడ ఉన్నప్పుడే. నా దగ్గర సాసర్తో కలిపి సెట్ ఉంది. సేమ్ ఇదే కలర్లో సాసర్ ఉంటుందన్నమాట. ఇవి కూడా చాలా బాగుంటాయి, కాకపోతే టీ ఎక్కువ పట్టేస్తుంది. ఎవరికైనా ఇవ్వాలన్నప్పుడు మరి ఎక్కువ టీ అందులో వేయాల్సి వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఈ కప్, ఇది కూడా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్తో ఉంటుంది. ఇది కూడా 6 కప్ జార్ అనమాట. నేను కలకత్తాలో యాక్సిస్ మాల్ ఉన్న స్పెన్సర్లో తీసుకున్నాను ఈ సెట్. తర్వాత వచ్చేసి ఇవి అక్కడ గరియాహట్ అని, న్యూ మార్కెట్ అని 2 ప్లేసెస్ బాగా స్ట్రీట్ షాపింగ్ ఉంటాయి కలకత్తాలో. అక్కడ నేను గరియాహట్ వెళ్ళినప్పుడు లాస్ట్గా ఇంకా రేపో ఎల్లుండో ఫ్లైట్ అన్నప్పుడు నేను వెళ్ళి ఇవన్నీ తెచ్చుకున్నాను. సో అదొకటి ఈ కప్ అనమాట. అందులో ఇవి కూడా నా దగ్గర 6 ఉన్నాయి. సో ఇవి కూడా అంతే, నేను ఎవ్రీ మా పెళ్లి రోజుకి ఒక్కొక్క కప్ సెట్ కొంటాను. అంటే ఒక 2 కప్స్ అన్న ఆ రోజు కొత్త కప్లో తాగాలి అని చెప్పి. ఇది ఈ ఇయర్ నేను పర్చేస్ చేసిన కాఫీ మగ్. కాకపోతే 3 ఇయర్స్ నుంచి తిరుపతి వెళ్ళడం వల్ల ఇది కొంటున్నాం కానీ ఫాలో అవ్వట్లేదు. ఇది బేసిక్ కప్స్, ఇవి కూడా 6 ఉన్నాయి టీ కోసం. సో ఇది కూడా నేను కలకత్తా నుంచి వచ్చేటప్పుడే తెచ్చుకున్నాను. ఇవి 2 అనమాట. ఇట్లా స్టార్ వస్తుంది, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్. నేను మ్యాక్సిమం లోపల కూడా బ్లాక్ ఉండేలాగా ట్రై చేసి తీసుకుంటాను కప్స్, ఎందుకంటే ఆ టీ చారికలు అవి వైట్ మీద పడుతుంటే కొన్నిసార్లు పోవు, దానివల్ల మనం కప్ పడేయాల్సి వస్తుంది, ఎంత తోమినా పోవు అనమాట. సో అలా ఉండకుండా ఇలా ట్రై చేస్తాను. ఇది కూడా 6 కప్స్ ఉన్న బాక్స్ అనమాట ఇది కూడా. సో ఇది కూడా నేను అక్కడి నుంచే తెచ్చుకున్నాను.
సో ఇవన్నమాట సింపుల్ కలెక్షను. అంటే ఇంకా నా దగ్గర చాలా ఉండేవి, చాలా వరకు పోయినాయి. ఇంకా ఏమైనా కనిపిస్తే కనుక నేను మళ్ళీ మధ్యలో వ్లాగ్స్లో అయితే చూపిస్తాను. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. చాలా తక్కువే ఉన్నాయి ప్రస్తుతం అయితే. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ దోశ బ్యాటర్ అయితే నానబెట్టాను కదా, సో మనం రీఫిల్ చేస్తున్నప్పుడు అప్పుడు ఇంకా ఆ దోశ బ్యాటర్ అయితే వేసేస్తున్నాను. 1:2 వేసాను కదా, అదే కొంచెం వాటర్ వేసుకుంటూ నేనైతే దోశ పిండి అయితే రుబ్బేసుకుంటున్నాను. నేనేం మరీ టైట్గా పునుగులకి కమ్ దోశలకి అట్లా ఏం రుబ్బను, నార్మల్గా లూజ్గా రుబ్బేస్తాను. శ్రీకర్కి సోమవారం నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి. శనివారం చదువుకుందామంటే చదువుకోలేదు, ఆదివారం చదువుకుందామని చెప్పి ఇంక ఇప్పుడైతే బుక్స్ తీసాము. యాక్చువల్గా ఈరోజు మా చెల్లి వాళ్ళు వస్తా అన్నారు, కజిన్స్. సో వాళ్ళ కోసం వస్తామంటే సరే ప్లాన్ చేసాం, కానీ సడన్గా మళ్ళీ రాము అని చెప్పారు. ఇక్కడ ఏం చేసాము అంటే 6కి అలాగా ఒక మీటిగో అని ఒక వెబ్సైట్ ఉంటుంది, మనకి ఫ్రెష్ మీట్ అమ్ముతారు వాళ్ళు, ఫ్రోజన్ కాకుండా. అందులో మటన్ ఏదో ఆర్డర్ పెట్టుకున్నాము, 8కి వస్తుంది అన్నారు. సరే 8 నుంచి ఉడికినా కూడా 10 కల్లా అయిపోతుంది, తినేసి పడుకోవచ్చు అని ప్లాన్ చేసాము. సరే అది వచ్చేలోపు ఈలోపు చదివేసుకుందామని బుక్స్ అయితే ఓపెన్ చేసాము. మ్యాథ్స్ అనమాట. ఫస్ట్ ఎగ్జామినేషన్ కాబట్టి ఓరలే ఉంది, రిటర్న్ లేదు. మ్యాక్సిమం యూకేజీలో ఏం టాపిక్స్ ఉన్నాయో అవే ఉన్నాయి, కాకపోతే కొంచెం ఇంటెన్సిటీ ఎక్కువగా ఉందన్నమాట, డెప్త్. సో చదివేశాడు, అన్నీ రాసేసాడు అనమాట. మ్యాథ్స్ కాబట్టి వాడికి ఇష్టమే, లాంగ్వేజ్ ఒక్కటే ప్రాబ్లం అనమాట. అది తెలుగు మరీ ప్రాబ్లము, ఎల్కేజీలో యూకేజీలో లేకపోవటం వల్ల. హిందీ కూడా మేనేజ్ చేసేస్తున్నాడు, కానీ తెలుగు చాలా కష్టంగా ఫీల్ అవుతున్నాడు. నాకు అట్లా ఉండకూడదు నాన్న, మన లాంగ్వేజ్ కదా మనకి రావాలి అట్లా చెప్తున్నాను నేను. మాట్లాడడం అయితే చాలా బెటర్గా నేర్చుకున్నాడు. అంతకుముందు వరకు అసలు మాట్లాడడం కూడా తెలిసేది కాదు. స్కూల్కి వెళ్ళక ముందు అసలు తెలుగులో మనం కమ్యూనికేట్ చేసినా కూడా అర్థమయ్యేది కాదనమాట. మేము లేదు అట్లా ఉండకూడదు, తెలుగు కావాలి, తెలుగు నేర్పించాలి అని మాట్లాడడం నేర్పించాము. బట్ ఇప్పుడు లాంగ్వేజ్కి అయితే కొంచెం కష్టపడుతున్నాడు రాయటానికి. ఇంకా మటన్ ఆర్డర్ చేసుకున్నాం కదా, అదైతే రాలేదు, వర్షం అని క్యాన్సిల్ అయిపోయింది. సరే కదా ఇంకేం చేస్తామని చెప్పి ఎగ్ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకా అప్పటికే 8, 8:30 అట్లా అయిపోయింది. శ్రీ త్వరగా తినేసి పడుకోవాలి కదా, మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి అని చెప్పి ఎగ్ బుర్జీ అనమాట. అందరూ ఎలా చేస్తారో అలాగే సింపుల్ కర్రీ. సో ముందుగా అయితే ఆయిల్ తీసుకున్నాను, అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు వేసేసుకొని ఇంకా ఆనియన్స్ కూడా వేసేసుకొని, మామూలుగా అయితే పచ్చిమిర్చి కూడా వేస్తాను, కాకపోతే శ్రీ కూడా తినాలని పచ్చిమిర్చి వేయలేదనమాట. ఇంకా వేసేసి ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసి బాగా మగ్గిపోయిన తర్వాత ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ బీట్ చేసేసి మనం బుర్జీ చేసేసుకోవటమే. ఇది రాని వాళ్ళు ఎవ్వరూ ఉండరు, ఈవెన్ 10th class పిల్లలు, 8th class పిల్లలు కూడా వండేస్తారు. అందుకే నేను ఈ రెసిపీ గురించి ఎక్కువ చెప్పట్లేదు. నేను ఇంకొక కామెంట్ చూశాను, కొంచెం లెందీ వ్లాగ్స్ చేయొచ్చు కదా అని చెప్పి. నిజంగా చెప్పాలి అంటే నాకు ఇప్పటికే నచ్చుతున్నాయా లేదా, చూస్తారా లేదా అని కొంచెం టెన్షన్గా ఉంది. మీరు చూస్తారు అంటే నేను ఖచ్చితంగా లెందీ వ్లాగ్స్ చేయడానికే ట్రై చేస్తాను, ఎందుకంటే నాకు వ్లాగింగ్ చేయడం చాలా ఇష్టం యాక్చువల్గా. బట్ నాకు సరైన గుర్తింపు ఇదంతా రాకపోవటం వల్ల నేను ఇంతకే కుదించేసి చేద్దాం టైం అన్నట్టుగా చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా చూస్తాను అంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే అప్పుడే అయిపోయిందా వ్లాగ్ అని మీకు ఎవరికైనా అనిపిస్తుంది, ఇంకొంచెం సేపు చేయొచ్చు కదా అనిపిస్తే మీరు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే నేను ఇంకొంచెం పెద్ద వ్లాగ్స్ చేయడానికైతే చేస్తాను. ఇంకా దోశ బ్యాటర్ వేసాను కదా నేను, ఈ కర్రీ చేసేలోపు శ్రీని చదివించి వచ్చేలోపు అది అయిపోయింది. ఇంకా ఆఫ్ చేసేసి నేను కర్రీ వండేసిన తర్వాత ఇదైతే ఇట్లా ఒక ప్లాస్టిక్ దానిలోకి తీసేసుకున్నాను. మాకైతే ఫెర్మెంట్ అవ్వాలి, నేను బయటే ఉంచుతాను, పొద్దున్నే ఫ్రిడ్జ్లో పెడతానమాట. ఇంకా రైస్, ఎగ్ బుర్జీ, ఒక పికిల్ వేసుకొని నేనైతే తినేస్తున్నాను. శ్రీకి పెట్టడం, పడుకోబెట్టడం అంతా అయిపోయింది. ఇంకా ఏంటంటే ఈరోజు వర్షంగా ఉంది కదా, బాల్కనీ అంతా తడి పొడి తడి పొడిగా అలా ఉంది. సరే ఒకసారి కడిగేస్తే ఆ వానకి మనం కొట్టిన వాటర్కి నీట్గా అయిపోద్ది పొద్దున్నేకి అని చెప్పేసి, ఎలాగో ఈరోజు ఇంత వర్షం వచ్చింది కాబట్టి పొద్దున్నే ఎండ వచ్చేస్తుంది ఆబ్వియస్గా, సరే అని చెప్పి ఇక్కడైతే ఇది చేసేస్తున్నాను. ఈరోజు అయితే ఇలా సింపుల్గా సాత్వికంగా ఏ టెన్షన్ లేకుండా అలా జరిగింది. సో మా కజిన్స్ వస్తే ఇంకొంచెం బాగా స్పెండ్ చేసేవాళ్ళము, కాకపోతే ఇంకా సడన్గా రాకపోవటం వల్ల ఇంకా మేము మామూలుగా కూడా ఏమీ ప్లాన్స్ లేవు, ఏమన్నా ప్లాన్ చేద్దామన్నా కూడా వర్షం వచ్చేసింది. సరే మటన్ మంచిగా వండుకుని తిందాం అనుకున్నాం, అది కూడా కుదరలేదు. మా డే అయితే ఇలా స్పెండ్ చేసాం మేము. కప్స్ కలెక్షన్ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నా దగ్గర ఏమి ఎక్కువ లేదు, నేనే ఒప్పుకుంటున్నాను. కాకపోతే పాత వీడియోస్లో ఒక వీడియో ఉండాలి, నేను చేశాను ఒకసారి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే కామెంట్ చేయండి, నేను ఆ లింక్ ట్యాగ్ చేస్తాను. అందులో అయితే చాలా ఉంది కలెక్షను. నేను అప్పుడు చేసినప్పుడు కలకత్తా నుంచి వచ్చిన కొత్తల్లో చేశాను. సో అదనమాట ఫైనల్గా ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొత్త సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.